హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రంగమ్మ కూడా వంట పనిలో పడుతుంది. రుద్రాని నేహాని తీసుకొని తన రూమ్కి వెళ్ళి నేహాని ఫ్రెషప్ చేసి వాష్రూమ్ నుండి బయటకు తీసుకొస్తుంది. నేహాకి డ్రెస్ లేకపోవడంతో రుద్రాని ఒకసారి వార్డ్రోబ్ని తెరిచి కింద నుండి మీదకి, మీద నుండి కిందికి చూస్తుంది. తనకి ఒక టీషర్ట్ కనిపిస్తుంది. దాన్ని తను తీసుకుని తన రూమ్ ఒకసారి చూసి కొన్ని వస్తువులు తీసుకొని టీషర్ట్ని కొంచెం డిఫరెంట్గా తయారు చేసి నేహాకి వేస్తుంది. నేహాకి వేశాక చూస్తే నేహా ఆ డ్రెస్లో చాలా బాగుంటుంది. రుద్రాని, నేహా నువ్వు ఈ డ్రెస్లో చాలా బాగున్నావు. నేహా స్మైల్ చేస్తుంది. రుద్రాని, నేహా నేను ఫ్రెష్ అయి వస్తా, నువ్వు ఇక్కడే కూర్చో అని సోఫాలో కూర్చోబెట్టి తను ఫ్రెష్ అవుదామని వాష్రూమ్కి వెళ్తుంది. నేహా కూర్చొని రూమ్ అంతా చూస్తూ బాల్కనీలోకి వెళ్తుంది. రుద్రాని ఫ్రెష్ అయి బయటకు వచ్చి నేహాని చూస్తుంది. సోఫాలో కనపడకపోయేసరికి చుట్టూ చూస్తుంది. నేహా బాల్కనీలో కనిపిస్తుంది. రుద్రాని నేహా దగ్గరికి వెళ్ళి, నేహా ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతుంది. నేహా రుద్రాని వైపు తిరిగి, చాక్లెట్ మీ ఇల్లు చాలా బాగుంది, చాలా పెద్దగా కూడా ఉంది, నీ రూమ్ ఇంకా ఈ ప్లేస్ బాల్కనీ కూడా చాలా బాగుంది. రుద్రాని నవ్వుతూ, నేహా పద భోజనం చేద్దామని నేహాని తీసుకుని డైనింగ్ హాల్కి వెళ్తుంది. రంగమ్మ, అమ్మాయి గారు ఈ టీషర్ట్ మీదే కదా? రుద్రాని, ఆ అవును రంగమ్మ నాదే, దాన్నే డిజైన్ చేసి నేహాకి వేశా. రంగమ్మ, చాలా బాగుంది అమ్మాయి గారు. రుద్రాని నవ్వుతుంది. రంగమ్మ, నీ నవ్వు అచ్చం మీ అమ్మ నవ్వులాగే ఉంటుందమ్మా. రుద్రాని బాధగా తన తల్లి ఫోటో వైపు చూస్తుంది. నేహ రుద్రాని చూస్తున్న చూ వైపు చూసి చాక్లెట్ తాను ఎవరు అని అడుగుతుంది. రుద్రాని తను మా అమ్మ అని డల్గా చెప్తుంది. నేహ, మీ అమ్మ ఎక్కడుంది? రుద్రాని దేవుడి దగ్గరికి వెళ్ళింది. నేహ ఎప్పుడొస్తుంది? రుద్రాని బాధపడుతూ నేహాకి ఏం చెప్పాలో తెలియక ఆలోచిస్తూ దేవుడు పంపించినప్పుడు అని చెప్తుంది. అది గమనించిన రంగమ్మ రుద్రాని ఇంకా బాధ బాధపడుతుంది అని అనుకుని, అమ్మాయి గారు భోజనం చేయండి అని అంటుంది. నేహాని కూర్చోబెట్టి తను కూడా చైర్లో కూర్చొని నేహాకి తినిపించి తను తింటుంది. రుద్రాని తిన్నాక, నేహా నువ్వు ఇంట్లోనే ఉండు, నేను హాస్పిటల్కి వెళ్ళి వస్తాను. నేహా, చాక్లెట్ నువ్వు వెళ్ళకు, మనం ఆడుకుందాం. రుద్రాని, లేదు కన్నా, నువ్వు రంగమ్మతో ఆడుకో, నేను నీకు బోల్డన్ని చాక్లెట్ బొమ్మలు తీసుకొస్తా, సరేనా? నేహా, సరే. రుద్రాని నవ్వుతూ నేహాకి ముద్దు పెట్టి రంగమ్మకి హాస్పిటల్కి వెళ్ళొస్తా అని చెప్పి నేహాని చూసుకోమని చెప్పి హాస్పిటల్కి వెళ్తుంది.
విజ్జు మౌని ఎవరి ఇంట్లో ఇంట్లోకి వాళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయ్యి తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటారు. నైట్ బెంగళూరు వెళ్ళాలి కాబట్టి విక్రమ్ క్రాంతి విక్రమ్ ఇంటికి వస్తారు. క్రాంతి లేదురా ఇంటికి వెళ్తా, ఇక్కడే కదా. విక్రమ్ ఆంటీ అంకుల్ లేరు కదరా, పద నువ్వు ముందు అని ఇంట్లోకి వెళ్తాడు. సరే అని క్రాంతి కూడా విక్రమ్ని అరుస్తాడు. క్రాంతి విక్రమ్తో పాటు ఉంటాడు. విక్రమ్ క్రాంతి ఇంట్లోకి వెళ్ళి సోఫాలో కూర్చుంటారు. విక్రమ్ వాళ్ళని చూసి జానకి గారు విక్రమ్ తల్లి వాటర్ తీసుకొచ్చి ఇస్తుంది. విక్రమ్ thanks మా. క్రాంతి thanks అంటే. జానకి గారు నవ్వుతూ ట్రిప్ ఎలా జరిగింది అని అడుగుతుంది. విక్రమ్ తర్వాత చెప్తామ్మా, ఫ్రెష్ అయి వస్తాము, తినడానికి ఏమైనా చేసి పెట్టు అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తారు. విక్రమ్ మాటలు వినిపించి కిచెన్లో నుండి హాల్లోకి వస్తూ అత్తమ్మ విక్రమ్ వచ్చాడా అని అడుగుతుంది ఆ ఇంటి పెద్ద కోడలు. జానకి గారు అవును ధరణి, వాడి వెంబడి క్రాంతి కూడా వచ్చాడు, వాళ్ళకి ఆకలిగా ఉందంట, మనం వంట పని చూద్దాం పద. ధరణి అలాగే అత్తమ్మ. ధరణి విక్రమ్కి వదిన ఆ ఇంటి పెద్ద కోడలు. రూమ్లోకి వెళ్ళగానే క్రాంతి బెడ్ పైన పడతాడు. విక్రమ్ ఫ్రెష్ అయి వస్తాడు. తర్వాత క్రాంతి ఫ్రెష్ అయి వచ్చాక ఇద్దరు బెడ్ పైన కూర్చొని క్రాంతి రే యాక్సిడెంట్ కాదు ఎవరో కావాలని చేశారు అంటున్నావు, కానీ అక్కడ ఎలాంటి క్లూ దొరకలేదు కదరా. విక్రమ్ అందుకే ఇంకోసారి చెక్ చేయమని చెప్పానురా ఎస్ఐకి. క్రాంతి మరి సురేష్ గురించి ఎంక్వైరీ చేయమని చెప్పావా? విక్రమ్ ఆ చెప్పాను. క్రాంతి సరేరా పద వెళ్దాం, ఆకలిగా ఉంది అనేసరికి ఇద్దరు కిందికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి జానకి గారు ధరణి ఇద్దరు డైనింగ్ టేబుల్ సర్దుతారు. డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటూ క్రాంతి ఆంటీ ఏంటి స్పెషల్? జానకి గారు అన్నీ మీకు ఇష్టమైనవే. క్రాంతి మా కోసం చేశారా, thanks aunty. Janaki గారు ఈ మాత్రం దానికి thanks ఎందుకులే క్రాంతి అని స్మైల్ ఇస్తారు. విక్రమ్ అమ్మ మీరు తినరా? జానకి గారు మేం తింటాం కానీ మీరు తినండి. ఇద్దరు తిన్నాక విక్రమ్ అమ్మ కొంచెం పని ఉంది బయటికి వెళ్తున్నాం. జానకి గారు ఎన్నిసార్లు చెప్పాలిరా నీకు వెళ్తున్నాం అనకూడదు వెళ్ళొస్తామని అనాలని, అయినా ఇప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళడమేంటి? విక్రమ్ చిన్న వర్క్ అమ్మా త్వరగా వచ్చేస్తాం అని చెప్పి హాస్పిటల్కి వెళ్తారు. విక్రమ్ క్రాంతి వెళ్ళేసరికి రుద్రాణి సురేష్ కండిషన్ చూస్తుంది.
విక్రమ్ క్రాంతి సురేష్ ఉన్న రూమ్లోకి వెళ్ళి సురేష్ కండిషన్ అడుగుతారు. రుద్రాణి రిపోర్ట్స్ వచ్చాక చెప్తా అని చెప్తుంది. రుద్రాణి తన క్యాబిన్కి వెళ్తుంది. ఇద్దరు తనని ఫాలో అవుతారు. ఐదు నిమిషాల తర్వాత రిపోర్ట్స్ వస్తాయి. రిపోర్ట్స్ చూశాక రుద్రాణి సురేష్ కండిషన్ సీరియస్గా ఉంది, ఎప్పుడైనా కోమాలోకి వెళ్ళొచ్చు. క్రాంతి మరి ఇప్పుడు ఎలానే? రుద్రాణి ట్రీట్మెంట్ చేస్తాను కానీ ఛాన్సెస్ తక్కువ. విక్రమ్ ముందు నువ్వు ట్రీట్మెంట్ చేయవే. రుద్రాణి అలాగేరా. క్రాంతి నేహా ఏం చేస్తుంది, ఏడవటం లేదు కదా? రుద్రాణి లేదు రంగం లేదు రంగమ్మకి చెప్పా, తను చూసుకుంటుంది. క్రాంతి వెళ్దాం మేము మేము ఇంకా. రుద్రాణి యాక్సిడెంటా మర్డరా? విక్రమ్ క్రాంతి షాక్. నీకెలా తెలుసు? రుద్రాణి మీ ఫేసులు చూస్తే తెలుస్తుంది కానీ చెప్పండి. క్రాంతి ఏమోనే ఎంక్వైరీ చేస్తున్నా. విక్రమ్ కేసు గురించి ఆలోచిస్తుంటాడు. రుద్రాణి క్రాంతి వైపు చూసి కళ్ళతో ఏమైంది అని అడుగుతుంది. క్రాంతి కళ్ళతోనే ఏమో అని అంటాడు. క్రాంతి విక్రమ్ అని భుజం మీద తడతాడు. విక్రమ్ ఆ క్రాంతి ఏమైందిరా? విక్రమ్ ఏం లేదు, వెళ్దామా? క్రాంతి సరే అని రుద్రాణికి బాయ్ చెప్పి స్టేషన్కి వెళ్తారు. రుద్రాణికి ఓపి చూడడంలో పడిపోయింది. అలా సాయంత్రం వరకు ఎవరి వర్క్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. సాయంత్రం విక్రమ్ క్రాంతి వాళ్ళ వర్క్ చూసుకుని ఇంటికి వస్తారు. ఇంట్లోకి వచ్చి సోఫాలో కూర్చొని రిలాక్స్ అవుతారు. విక్రమ్ అమ్మ ధరణి అక్కడికి వస్తూ విక్రమ్ అత్తమ్మ రూమ్లో ఉన్నారు. విక్రమ్ ఓ అలాగా, వదిన స్ట్రాంగ్ టీ తీసుకురా. ధరణి అలాగే విక్రమ్ అని కిచెన్లోకి వెళ్తుంది. వీళ్ళు కేసు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ధరణి టీ తీసుకొచ్చి ఇస్తుంది. విక్రమ్ క్రాంతి తీసుకొని సిప్ చేస్తుంటారు. ధరణి సోఫాలో కూర్చుని విక్రమ్ ట్రిప్ ఎలా జరిగింది అని అడుగుతుంది. విక్రమ్ బాగా జరిగింది వదిన అని ట్రిప్ గురించి చెప్పి యాక్సిడెంట్ గురించి చెప్తాడు. తన డౌట్ గురించి చెప్పడు. ధరణి పాపం కదా నేహా, చిన్న వయసులోనే తల్లిని దూరం చేశాడు ఆ దేవుడు. తండ్రి పరిస్థితి అలా ఉంది. విక్రమ్ అవును వదిన అంటుండగా అక్కడికి జై వస్తాడు స్కూల్ బ్యాగ్ తీస్తూ. జై జై జయరామ్ విక్రమ్ అన్న కొడుకు, ఫైవ్ ఇయర్స్ ఉంటాడు. జై హాయ్ బాబాయ్, హాయ్ క్రాంతి అని సోఫాలో కూర్చుంటాడు బ్యాగ్ ధరణికిచ్చి. విక్రమ్ హాయ్ జై. క్రాంతి ఏరా నన్ను పేరు పెట్టి పిలవద్దు అని ఎన్నిసార్లు చెప్పాలి? జై నేను నిన్ను పేరు పెట్టి పిలిచినప్పుడల్లా నువ్వు నాకు ఆ డైలాగ్ చెప్పొద్దు అని ఎన్నిసార్లు చెప్పాలి? క్రాంతి రే విక్రమ్ వీడు చాలా ఓవర్ చేస్తున్నాడు. జై నీదే ఓవర్. విక్రమ్ క్రాంతి జైలని చూసి నవ్వుకుంటాడు. క్రాంతి నిన్ను కాదురా, నువ్వు నన్ను పేరు పెట్టి పిలిచేలా చేసింది చూడు దాన్ని అనాలి. జై ఓయ్ ఏంటి మా అత్తని అంటున్నావు, జాగ్రత్త అంటూ వేలు చూపిస్తాడు. క్రాంతి నన్నే అంటావా అని సోఫాలో నుండి లేచి జైని పట్టుకోవడానికి వెళ్తాడు. జై అక్కడి నుండి తన రూమ్లోకి పారిపోతాడు. ధరణి జైకి పాలు కలిపివ్వడానికి వెళ్తుంది. విక్రమ్ రే వాడితో నీకేంటి వదిలే. క్రాంతి సరదాకు లేరా, అయినా వాడితో గొడవ పడకపోతే నాకు ఏం తోచదు. విక్రమ్ సరే పద రూమ్కి వెళ్దాం, ఫ్రెష్ అయ్యి కేసు గురించి డిస్కస్ చేయాలి కదా. క్రాంతి నువ్వు స్టడీ చేయి, నేను నా బంగారం దగ్గరికి వెళ్తా. విక్రమ్ సరే త్వరగా వచ్చేయ్. క్రాంతి నువ్వు కూడా రావచ్చు కదా, పాపం మనం ట్రిప్పుకు వెళ్ళిన రోజు కూడా ఎంత బాధపడిందో తనతో టైం స్పెండ్ చేయట్లేదని. విక్రమ్ కొద్దిసేపు ఆలోచించి సరే నువ్వు వెళ్ళు, నేను ఒక అర్ధగంట తర్వాత వస్తా. క్రాంతి సరే నేను ఫ్రెష్ అయి వెళ్తాను అని ఫ్రెష్ అయి రుద్రాణి ఇంటికి వెళ్తాడు. రుద్రాణి ఓపీ చూసి రౌండ్స్కి వెళ్ళి తర్వాత సురేష్ దగ్గరకు వెళ్ళి తన కండిషన్ చూసి నర్సుకి తనని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఏదైనా ప్రాబ్లం అయితే ఏ టైం అయినా సరే కాల్ చేయమని చెప్పి ఇంటికి వెళ్తుంది. విజ్జు లేచి ఫ్రెష్ అయి బ్యాగ్ సర్దుతూ మౌనికి ఫోన్ చేస్తాడు. విజ్జు హలో. మౌని రే పక్కపక్కనే ఇండ్లు పెట్టుకుని ఫోన్ అవసరమా, ఇంటికి రావచ్చు కదా. విజ్జు అబ్బా ఇప్పుడు అంత టైం లేదు, కానీ బ్యాగ్ ప్యాక్ చేసుకున్నావా? మౌని ఆ ఇప్పుడే ప్యాకింగ్ అయిపోయింది. విజ్జు సరేలే నైటే మన ప్రయాణం. మౌని తెలుసురా. విజ్జు సరే కానీ ఏం చేస్తున్నావు? మౌని కాఫీ తాగుతున్నా, నువ్వు కాల్ చేసావు. విజ్జు నీకు ఈ కాఫీ పిచ్చేంటే? మౌని రే. విజ్జు సరేలే ఏడవకు తర్వాత చేస్తా. మౌని సరే అని కట్ చేస్తుంది. ఇంట్లోకి వెళ్ళిన రుద్రానికి నేహ చాక్లెట్ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి రుద్రాణి కాళ్ళను చుట్టేస్తుంది. రుద్రాణి నేహాను చూసి నవ్వుతూ ఎత్తుకుంటుంది. నేహ చాక్లెట్ నువ్వు నా కోసం బొమ్మలు చాక్లెట్స్ తెస్తా అన్నావు. రుద్రానికి అప్పుడు గుర్తొస్తుంది. అయ్యో తల్లి మర్చిపోయాను, ఫ్రెష్ అయి వెళ్తాను సరేనా? నేహ ఫస్ట్ డల్ అయినా తర్వాత హ్యాపీ అవుతుంది. రుద్రాణి ఫ్రెష్ అయి వచ్చాక రంగమ్మ కాఫీ తీసుకొని వచ్చి ఇస్తుంది. రుద్రాణి కాఫీ తాగుతూ రంగమ్మ డాడ్ ఫోన్ చేశారా అని అడుగుతుంది. రంగమ్మ ఆ చేశారమ్మా, రాత్రికి వచ్చేస్తారంట. రుద్రాణి సరే అని కాఫీ తాగుతుండగా క్రాంతి డోర్ దగ్గర నిలబడి హాయ్ బంగారం అని అంటాడు. రుద్రాణి డోర్ వైపు చూస్తుంది. నవ్వుతూ లోపలికి వచ్చి కూర్చుంటాడు. రుద్రాణి దగ్గరగా ఉన్న నేహాని తన దగ్గర కూర్చోబెట్టుకుని క్రాంతి నేహాని డ్రెస్ చాలా బాగుంది. Neha thanks joker uncle. Kranti ఎడుపు మొహంతో రుద్రాణిని చూస్తాడు. రుద్రాణి లైట్ తీసుకో అన్నట్టు చూస్తుంది. క్రాంతి కూడా లైట్ తీసుకుంటాడు. రుద్రాణి కాఫీ కప్ ఓ టీపాయ్ మీద పెట్టి రంగమ్మని పిలిచి క్రాంతికి కాఫీ తీసుకురమ్మని చెప్తుంది. క్రాంతి, వద్దే నేను తాగనే తాగేశాను. రుద్రాణి, ఎక్కడా? క్రాంతి, విక్రమ్ ఇంట్లో. రుద్రాణి, అవునా, సరే అయితే నేను షాపింగ్కి వెళ్తాను. క్రాంతి, మొన్ననే కదే ట్రిప్కి వెళ్లే ముందు వెళ్ళావు, మళ్ళీ ఎందుకు? రుద్రాణి, నా కోసం కదరా, నేహా కోసం. తనకి డ్రెస్సులు బొమ్మలు కొనాలి, అందుకే షాపింగ్. నువ్వు వస్తావా అని అంటుండగా అక్కడికి విక్రమ్ వచ్చి హాయ్ రుద్ర అని కూర్చుంటాడు. రుద్రాణి, హాయ్ రా. విక్రమ్, ఏంటి ఏదో షాపింగ్ అంటున్నారు? రుద్రాణి, నేహ కోసం షాపింగ్, క్రాంతిని రమ్మని అడుగుతున్నా. విక్రమ్, క్రాంతికి నాకు వర్క్ ఉంది, వాడు రాడు. రుద్రాణి, ఇదిగో నువ్వు పని రాక్షసునివి అని తెలుసు, వాడిని కూడా అలా మార్చకు చెప్తున్నా.